అజిత్ పవార్ గారు ప్రయాణించినటువంటి ఫ్లైట్లో మొత్తం ఆయన కాకుండా నలుగురు ఉన్నారు. ఆయన వ్యక్తిగత సిబ్బంది, అలాగే ఆయన వ్యక్తిగత అసిస్టెంట్ ఇద్దరు, అలాగే ఇటువైపు ఏమొచ్చేసి శాంభవి పాఠక్ గారితో పాటు పింకీ మాలి, ఈవిడ ఫ్లైట్ అటెండెంట్గా ఉన్నారు. ఈయన తన తండ్రికి మంగళవారం రోజు రాత్రి ఫోన్ చేశారు శివకుమార్ గారికి, నాన్న నేను రేపు మన ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారిని బారామతిలో డ్రాప్ చేసి అటునుంచి అటు నాందేడు వెళ్ళి అక్కడ హోటల్కి వెళ్ళిన తర్వాత నీకు ఫోన్ చేసి మాట్లాడతాను, రేపు ఆయన్ని డ్రాప్ చేసిన తర్వాత, కాబట్టి నీకు మనస్ఫూర్తిగా మాట్లాడుతాను నాన్న, ఇప్పుడు మరి ఫోన్ పెట్టేసి నేను పడుకోవాలని చెప్పారంట ఆవిడ. సరే తల్లి నువ్వు పడుకో అని చెప్పేసిన తర్వాత సరే నేను ఫోన్ చేస్తాను, లేదు నువ్వే ఫోన్ చేయి హోటల్కి చేరుకున్న తర్వాత అని ఆయన ఏమొచ్చేసి మాట్లాడారు. అంటే బుధవారం రోజు రాత్రి ఫోన్ చేయి తల్లి నేను మాట్లాడుతాను అన్నారంట శివకుమార్ గారు. ఇలా జరుగుతున్నటువంటి పరిణామంలో మంగళవారం రాత్రి అయిపోయింది. బుధవారం తెల్లవారితే వాళ్ళందరూ కూడా సంసిద్ధం అయిపోయారు. ఆ ఫ్లైట్ తీసుకెళ్లారు. ఏడున్నరకు ఎంతకో బయలుదేరింది, ముంబైలో టేకఫ్ అయింది. ఆ తర్వాత బారామతిలో ఎనిమిది నలభై ఐదు నిమిషాలకి ల్యాండ్ అవ్వాలి. ల్యాండ్ అవ్వాల్సినటువంటి ఫ్లైట్ మళ్ళీ గో అరౌండ్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి రెండోసారి సరైనటువంటి ల్యాండ్ కాక రాంగ్ ల్యాండ్ అవ్వడంతో మొత్తం పేలిపోయి చనిపోయారు. ఇప్పుడు శివకుమార్ గారు బద్దలు కొట్టుకుంటున్నారు తల. నా కూతురు నాకు ప్రతిరోజు ఫోన్ చేసి మాట్లాడుతుంది, ఏం చేసాము, ఎలా చేసాము, ఎక్కడ చేసాము అన్నీ మాట్లాడుతుంది. ఈరోజు నాకు ఎవరు ఫోన్ చేస్తారు, ఎవరు మాట్లాడతారు, నేను ఎవరిని నిందించను, ఎవరిని ఏమను, ఈ ఎందుకంటే నాకు దాని గురించి ఏమీ తెలియదు, ఆ సాంకేతికత ఏంటో తెలియదు. నా తల్లి అప్పుడప్పుడు చెబుతూ ఉంటుంది, కానీ నన్ను అర్థమైనట్లుగా ఊ కొట్టేస్తాను కానీ నాకు అంత బుర్ర లేదు. కానీ నా తల్లి అక్కడ ఫ్లైట్లో ఎగురుతోంది అని మాత్రం ఆనందిస్తాను. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే నా కూతురి యొక్క మృతదేహాన్ని నాకు అప్పచెప్పండి, నేను గౌరవంగా ఆవిడికి అంతిమ సంస్కారాలు చేసుకుంటానని ఆ తండ్రి ఆవేదన చెందుతున్నారు. ఏదేమైనా సరే విధి నిర్వహణలో ఇలాంటి వారు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూనే ఉంటున్నారు. దేన్ని మనం ఆపలేము. కాకపోతే ఈ ప్రమాదాలు తగ్గే విధంగా, ఈ ప్రమాదాలు లేకుండా ఇకనైనా సరే ఈ టెక్నాలజీని మార్చాలి. ఇది మన దేశంలో మాత్రమే కాదు సుమా, ఈరోజు ఒక ఫ్లైట్, అదే నాసాకు చెందినటువంటి ఫ్లైట్ కూడా ల్యాండింగ్ గేర్ లేకుండానే ల్యాండింగ్ అయిపోయింది. అయితే అందులో ఎవరు ఎటువంటి విషయం చనిపోలేదు. అమెరికాలో ఇంచుమించు నెలకి ఒకటో రెండో ప్రైవేట్ ఫ్లైట్లు కూలిపోతూనే ఉన్నాయి, ఐదు ఆరుగురు చనిపోతూనే ఉన్నారు. కాబట్టి ఇలా మన దేశంలోనే కాదు వాళ్ళు కూడా చనిపోతున్నారని కాకుండా కొంతవరకు అయితే మెరుగైనటువంటి ఫలితాలను తీసుకురావాలి. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోవడం అంటే ఒక కుటుంబమే నాశనం అయిపోవడం. ఈరోజు ఐదుగురు చనిపోయారంటే దగ్గర దగ్గర ఐదు కుటుంబాలు నరకం చూస్తాయి ఇప్పుడు.